srikrishna పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Nitya Jeevitam lo Bhagavad-Gita మూడు వందల తొంభై రెండవ భాగం Daivaasura sampdwibhaga yoga. నిన్నటి ఎపిసోడ్లో అభయం అనేటువంటి దైవీ గుణాన్ని గూర్చి మనం ముచ్చరించుకుంటున్నాం. ఇది దైవీ లక్షణాలన్నింటిలో, దైవీ సంపద అన్నింటిలో కూడాను అభయాన్ని మొట్టమొదటి చెప్పడం జరిగిందనమాట. అభయానికి పెద్ద పీట వేయడం జరిగింది ఇక్కడ. అంటే ఈ దైవీ గుణాలు అనేటువంటి సైన్యానికి ఈ అభయుడు అన్నది సర్వసేనాధిపతి. సేనాధిపతి ముందుండి నడిపిస్తూ ఉంటాడు, సైన్యం వెనక అనుసరిస్తూ ఉంటుంది. అంటే దైవీ సంపద అనేటువంటి రైలు బండికి అభయము ఇంజిన్ వంటిది. మధ్యలో ఇరవై నాలుగు పెట్టెలున్నాయి. చిట్ట చివర చెప్పబడింది ఏదంటే నాతి మానిత, అంటే వినయం అన్నమాట. మొట్టమొదట అభయము, చివర వినయము, మధ్యలో పెట్టెలన్నీ ఇరవై నాలుగు పెట్టెలు అన్నమాట ఈ దైవీ సంపద అనేటువంటి రైలు బండికి. ఓకేనా? గార్డు పెట్టె చివరిది. అభయంతో బండి ముందుకు సాగుతూ ఉంటుంది. వెనకకు జారకుండా వినయం ఏంటంటే దాన్ని పట్టి కాపాడుతూ ఉంటుంది గార్డు పెట్టి. అభయం ముందు సాగుతూ ఉంటే ఆ లాస్ట్ వినయం ఏం చేస్తుంది, గార్డు కాపాడుతూ ఉంటుంది అనమాట ఈ ఇంజిన్ని. అర్థమవుతుందా? ఇది అభయం యొక్క గొప్పతనం. భయం లేని చోటు ఎప్పుడు కూడాను స్వర్గలోకం. స్వర్గం అంటే ఏంటంటే భయం లేని చోటు అని అర్థం. స్వర్గే లోకే నభయం కించిన్నాస్తి అన్నది కఠోపనిషత్ చెప్తుందన్నమాట. స్వర్గే లోకే నభయం కించిన్ నాస్తి, కఠోపనిషత్తులో చెప్పేటువంటి మాట ఇది. సరే, ఇప్పుడు వైకుంఠంలో చూసామనుకో, గరుడు ఉంటాడాడ, శేషుడు ఉంటాడు. ఇద్దరు అక్కడ వైరం ఏమీ ఉండదు. ఒకదాన్ని చూస్తే ఒకదానికి భయం ఏది ఉండదనమాట. కైలాసంలో చూడండి, వృషభం ఉంటుంది. ఎక్కడ ఎవడు వృషభము? స్వామి యొక్క వాహనం, అమ్మ వాహనం సింహం, రెండు కలిసిమెలిసే ఉంటాయి. అక్కడ ఏమి భయం అనేదే ఉండదనమాట. భయం ఎక్కడ ఉండదంటే స్వర్గంలో భయం ఉండదు, నరకంలో భయము. భయం ఉన్న చోటు ఏంటంటే ఏదైనా సరే అది నరకమే. ప్రకాశం వచ్చి నిర్భయం అయితే చీకటి భయము. అజ్ఞానం భయం అయితే జ్ఞానము అభయం.
నిజానికి ఆత్మజ్ఞాని ఒక్కడే పూర్ణ నిర్భయుడు. ఎందుకంటే ఆత్మజ్ఞానము అంటే ఏంటి అసలు? ఉన్నది ఒకే ఒక ఆత్మ చైతన్యము, సత్ చిత్ ఆనంద చైతన్యము. అదే నిష్క్రియుడు, నిరామయుడు, ఓకేనా, సర్వశక్తిమంతుడు, సర్వజ్ఞుడు, సర్వం సర్వవ్యాపకుడు అయినటువంటి ఒకే ఆత్మ ఉన్నది. ఆ ఆత్మ నేనే అయి ఉన్నాను, రెండవది లేదు. మనకి భయం అనేది ఎప్పుడు కనపడుతుంటే వేరే రెండవది మనకంటే అన్యంగా ఉన్నది అన్నప్పుడే మనకి భయం కలుగుతుంది. ఏదో ఒక పాము ఉంది, ఆ పాము మన ఏదో చేస్తుంది అనేటువంటి భావన ఉన్నప్పుడే భయం కలుగుతుంది. అరే ఆ పాములో ఉన్నది కూడా నా చైతన్యమే అనుకుంటే భయం ఉండదు. అడేడో దొంగగాడు, వాడు నన్ను ఏదో చేస్తాడు, వాడు వేరే రెండోది అనే భావన ఉంటేనే మనకు భయం వేస్తుంది. అరే అందులో వాడిలో ఉన్నది కూడా నా చైతన్యమే కదా అనుకుంటే, నేనే కదా, నా చైతన్యమే కదా అనేటువంటి భావన ఉంటే భయము రాదనమాట. ఇది ఆత్మజ్ఞానం అంటే. ఆత్మజ్ఞానం అంటే ఉన్నది ఒకటే, అది నేనే అయి ఉన్నాను, ఇంకా రెండోది లేదు అనేది ఆత్మజ్ఞానం. మరి ఆత్మజ్ఞానం ఎవరికైతే ఉంటుందో వాడికి వాడికి అసలు ఎక్కడ భయం, నిర్భయుడు అనమాట. వాడు ఏమి నేను తప్ప ఏముంది, ఇంకా నన్ను నన్ను ఏదో ఇబ్బంది పెట్టేటువంటిది రెండో విషయమే లేదు కదా అన్నటువంటి వాడికి భయమేమీ ఉండదన్నమాట. ఆత్మజ్ఞానంతోనే అభయం యొక్క పూర్ణసిద్ధి. అభయం ఎప్పుడు ఏర్పడుతుందంటే ఆత్మజ్ఞానంతోనే ఏర్పడుతుంది. ఆత్మకు నాశనం లేదు అనేటువంటి ఆ తత్వజ్ఞానంతోనే నిజమైనటువంటి ఆ అభయము సిద్ధిస్తుంది. అర్థమవుతుందా? ఆత్మ అనేది నాశనం నాశనం చేయబడదు, నాశనం లేదు, ఉన్నది ఒకటే అనేటువంటి ఆ గట్టి భావన వాడికి పూర్ణమైనటువంటి అభయాన్ని ఇస్తుందన్నమాట. మామూలుగా మనం చూస్తుంటాం అన్ని భయాల కంటే మృత్యు భయం పెద్దది. భయం దేన్ని చూసి భయపడుతుంటాం? మృత్యువు చూసి భయపడుతుంటాం. ఎందుకంటే ఆ భయానికి కారణము స్వ స్వరూప జ్ఞానం తెలియకపోవడం. మృత్యువు అంటే ఎవరికి మృత్యువు? ఈ శరీరానికే కదా మృత్యువు, నాకు లేదు కదా అనేటువంటి భావన ఉంటే వాడు భయపడ్డు మృత్యువుకి. కానీ ఈ శరీరం నేనే అనుకుంటే నేను పోతున్నాను అనేటువంటి భయంతో వాడికి భయం కలుగుతుందన్నమాట. కాబట్టి స్వరూప తత్వజ్ఞానం లేకపోవడమే ఆ మరణ భయానికి కారణం అన్నమాట. అర్థమవుతుందా? బృహదారణ్యక ఉపనిషత్తులో ఒక వాక్యం ఉంది, అభయం వై జనక ప్రాప్తోసి అంట అనమాట. అంటే బ్రహ్మ పదమే అభయస్థానము, బ్రహ్మ పదమే అభయస్థానం. కాబట్టి ఆ అభయము అనేటువంటి ప పద మాటకి అర్థం ఏంటంటే బ్రహ్మస్థానము అనేదే మనం అర్థం చేసుకోవాలి. అయినా మనం ఏంటంటే ఈ సాధక దశలో వ్యావహారికంగా అభయ మామూలుగా సరే అవన్నీ మనం ఆధ్యాత్మిక దృష్టితో చూసినటువంటి విషయాలు అయినా మనం వ్యావహారికంగా కూడా ఈ అభయానికి చాలా విలువైనటువంటి స్థానం ఉందన్నమాట.
చూడండి, మామూలుగా చెప్తుంటారు, నిస్పృహస్య తృణం జగత్, ఆశ లేని వానికి ప్రపంచం గడ్డిపోసతో సమానము అనేటువంటి ఒక నానుడి కూడా ఉందన్నమాట. ఈ దేహాత్మ బుద్ధే లేనట్ లేనట్లయితే మనం దేనికి కూడా భయపడం. దేహాత్మ బుద్ధి లేనటువంటి జ్ఞాని దేనికి భయపడడు. భయపడతాడా? దేహాత్మ బుద్ధి ఇది ఇదే దేహము, ఇది పోతుంది అనేటువంటి ఆ భావన లేని వానికి ఏ భయము ఉండదన్నమాట. మామూలు అంత జ్ఞాని అవసరం లేదు, భక్తుడికి కూడా భయం భయానికి ఆస్కారం ఉండదు. చూడండి, భక్తుడికి కూడా భయం ఉండదు అనమాట. ఎందుకంటే భక్తుడికి ఎందుకు భయం ఉండదు? అరే నన్ను శిక్షించేవాడికి రెండు చేతులు అయితే రక్షించేవాడికి వెయ్యి చేతులు ఉన్నాయి, నన్ను కాపాడేటువంటి వెయ్యి చేతుల భగవానుడు ఉన్నాడు అనేటువంటి దృఢమైనటువంటి వాడికి ఆ భక్తి వాడిని అభయుణ్ణి చేస్తుందన్నమాట. ఏమంటాడు? చంద్రశేఖరమాశ్రయే కిం కరిష్యతి వయ్యమహ. చంద్రశేఖరుని ఆశ్రయిస్తే ఆ యముడు నన్నేం చేస్తాడు అంటాడు భక్తుడు. భక్తుడు భయపెట్టడు, భయపడ్డు. భయపడేది ఎవరంటే పశు లక్షణం, భయపెట్టేది మృగలక్షణం. భయపడేది పశు లక్షణం, భయపెట్టేది మృగలక్షణం. భక్తుడు భయపడేది లేదు, భయపెట్టేది లేదు. అర్థమైందా? భయానికి అవకాశం ఇచ్చేటువంటి పని వాడు అసలు ఏమీ చేయనే చేయడు భక్తుడు. మృత్యువు కూడా చివరికి వాడు భయపడ్డనమాట. ఏమనుకుంటాడు మృత్యువుని గురించి? అరే పాత వస్త్రం పోతే కొత్త వస్త్రం, ఈ గుడ్డ పోతే వేరే వేరే డ్రెస్ వస్తుంది అనుకుంటాడే కానీ, శరీరం ఊడిపోతే మరో శరీరం వస్తుంది అనుకుంటాడే కానీ దాని గురించి భయపడ్డనమాట. మామూలుగా ఒక కోటీశ్వరుడు కొడుకు అనుకో, వాడికి అబ్బా కోటీశ్వరుడు కొడుక్కి ఏదో చొక్కా లేవని ఏడుస్తాడా? చినిగిపోయిందని, పాడైపోయింది, మాసిపోయింది, చినిగిపోయిందని ఏడుస్తాడు? ఏడవడు. ఎందుకంటే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి తండ్రి ఈ దేహాన్ని పోతే ఇంతకు మించినటువంటి దేహం, ఈ చొక్కా పోతే ఇంతకు మించినటువంటి గొప్ప చొక్కా ఇచ్చేటువంటి ఆ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి భగవంతుడు అక్కడ ఉన్నాడు కాబట్టి వాడు అటువంటి వాడు ఏడవడు దేనికి. ఈ దేహం పోతే పోనీ, మరొక మంచి దేహం, ఇంకొంచెం ఇంకొంచెం బా సాధనకు ఉపయోగకరమైనటువంటి అవకాశం ఉన్నటువంటి దేహం ఇస్తాడు దేవుడు అనేటువంటి ధైర్యం వానికి ఉంటుందన్నమాట. కాబట్టి ఏం చెప్తున్నాడు ఇక్కడ స్వామి అంటే, అన్ని దుర్గుణాలకి భయమే పునాది. ఈ భయం నుండే తక్కిన అవగుణాలన్నీ పుడుతున్నాయి. మొట్టమొదట భయం నుండే మొత్తం దుర్గుణాలన్నీ కూడా పరంపరగా పరంపరగా పుడతాయి. కాబట్టి విఘ్నుడైన వాడు మొట్టమొదట ఆ భయాన్ని, బీ ఫియర్లెస్ అన్నది మస్ట్ బి our Moto. కాబట్టి నిర్భయత్వాన్ని బాగా కానీ అవలంబించినట్లయితే తగ్గిన సుగుణాలన్నీ కూడా, భయం నిర్భ అభయం అనేది మొట్టమొదటి సుగుణం కాబట్టి దీన్ని కానీ పాటించినట్లయితే అన్నీ కూడా మిగతా అన్నీ కూడా వచ్చి చేరతాయి. ఈ కారణంగానే అభయం అనేటువంటి సుగుణాన్ని దైవీ సంపదలో మొట్టమొదటి గుణంగా స్వామి చేర్చారు. రేపటి ఎపిసోడ్లో ఈ అభయాన్ని గురించి మరికొంత సమాచారాన్ని తెలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వం srikrishna చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి శాంతి.